హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వెల్లుల్లి కారం చేస్తున్నాను. నోటికేం తినబుద్ధి కానప్పుడు ఇలాంటి కారం చేసుకుని తింటే కడుపు నిండా హాయిగా తింటారండి. అలాగే రైస్లోకి, ఇడ్లీలోకి అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే కొద్దిగా మిర్చి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక స్పూన్ నూనె అయితే పోసుకోండి. చూడండి, నూనె అయితే వేడైందండి. ఇప్పుడు ఈ మిర్చి ఇందులో వేసుకుందాము. ఈ మిర్చిని మంచిగా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోండి. మాడనివ్వకండి, మాడితే కారం అనేది చేదెక్కుతుంది, అంత బాగోదు. ఇలా వేగితే సరిపోతుందండి. మనం ఎక్కువ బ్లాక్గా వేసినా కానీ పొడి అనేది బ్లాక్ వస్తుంది, ఇంకా చేదు అనేది ఉంటుంది. సో ఇప్పుడు తీసేసుకుందాం వీటిని అయితే. చూసారా, వీటిని తీసైతే ఒక మిక్సీ గిన్నెలో వేసుకోండి. అయితే కొద్దిగా ఉంది కదా, ఇంకొంచెం వేసుకుందాము. ఇదే నూనెలో కొద్దిగా శనగపప్పు వేసుకోండి, కొంచెం మినపప్పు వేసుకోండి, కొద్దిగా ధనియాలు వేసుకోండి, ఒక టీ స్పూన్ వేసుకోండి, కొద్దిగా జీలకర్ర వేసుకోండి ఇందులోనే. ఇప్పుడు వీటిని అయితే మంచిగా వేయించుకోండి. చూడండి, లైట్గా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాము. ఒక నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు అనేది మంచిగా క్రిస్పీగా అయ్యేదాకా వేయించండి. ప్రాసెస్ మొత్తం సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. నెల వరకు అయితే ఫ్రెష్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కరివేపాకు ఇట్లా మంచిగా వేగింది కదా, ఇలా వేగాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుందాము, ఎక్కువ వేయకండి, కొద్దిగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా క్రిస్పీగా రావాలండి కరివేపాకు అనేది. ఇవి ఇలా చుంచితే ఇలా ఇరిగిపోవాలి. చూసారు కదా, మనం మిర్చీలు తీసుకున్నాం కదా, ఇందులోకే వేసేసుకోండి. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఎందులోకైతే మిర్చీలు తీసుకున్నామో అందులోకే వేసేసుకోండి. ఇవన్నీ చల్లారినాక మిక్సీ మిక్సీకి వేసుకోండి.
చూసారు కదా, మొత్తం ఇలా తీసేసుకోండి. మంచిగా వేగిపోయినాయి కదా, ఇలా వేగాలండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి, దొడ్డుప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీకి వేసుకుందాం ఒకసారి. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టుకోండి మిర్చిని ఇట్లనైతే. ఇందులో అయితే వెల్లుల్లిపాయలు వేసుకోండి, ఒక గడ్డ మొత్తం వేసుకోండి. నేను మిర్చి కొద్దిగా తీసుకున్నాను కాబట్టి చిన్న వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు ఇది మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా పట్టుకోండి దీన్ని అయితే. చూడండి, ఇలా వేసుకోండి. మనకు వెల్లుల్లి అనేది అక్కడక్కడ కనబడుతూ ఉండాలండి. ఇలా స్మెల్ అయితే మస్తు వస్తుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటేనైతే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకు అన్నం తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చినప్పుడు నోటికి ఏం తినాలనిపించదు కదా, అలాంటి టైంలో ఇలా వేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక డబ్బాలోకి ఇలా ఎత్తుకొని పెట్టుకోండి. తడి అనేది తగలొద్దు, తడి తగిలితే ఖరాబ్ అవుతుందండి. సాల్ట్ అయితే కరెక్ట్గా వేసుకోండి. చూసారు కదా కారం పొడి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అండ్ ఎంత టేస్టీగా చేసుకోవచ్చు. ఓకే అండి, మరి బాయ్.